Hello everyone, welcome back to my channel Mahiesha vlogs. So ఇప్పుడైతే నేను పాలకూర ఉల్లికారం చేయబోతున్నాను. అండ్ దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళంటే ప్లీజ్ do subscribe. And ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And first నార్మల్గా యూట్యూబ్ చూస్తున్నప్పుడు ఇది కనిపించింది అనమాట, పాలకూర ఉల్లికారం. సో నాకు కూడా తినాలనిపించింది, అందుకని వెంటనే ఇంకా చేసేద్దామని ఫిక్స్ అయిపోయి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. కొన్నిసార్లు కర్రీస్ వీడియోస్ చూస్తున్నప్పుడు వెంటనే తినాలనిపిస్తుంది కదా, అలా అనిపించింది అనమాట. సో ఆనియన్ అండ్ వెల్లుల్లి అండ్ జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిర్చి వేసేసి, ఇంకా కొంచెం ఎక్కువ స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కారం పొడి కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ కొంచెం ఉప్పు కూడా వేసి తర్వాత అది మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసి కడాయిలో కొంచెం onion and red red chilli ఉంటుంది కదా, ఎండుమిర్చి అది, అండ్ కొంచెం ఆవాలు అండ్ కరివేపాకు వేసి అది కొంచెం రెడ్గా ఆ కలర్ వచ్చేంత వరకు వేగించాలి. ఎప్పుడైనా ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో పెట్టే వేయించాలి, ఎందుకంటే తొందరగా అయిపోతుంది అని చెప్పి కొంచెం ఎక్కువ పెట్టి వేయిస్తూ ఉంటారనమాట. ఆ టైంలో కాలిపోతుంది, అంత టేస్ట్ రాదు. లో ఫ్లేమ్లో పెడితే చాలా నీట్గా అవుతుందన్నమాట. సో కొంచెం పసుపు కూడా వేసి తర్వాత మనం ఆల్రెడీ గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేయాలి. సో నేను అప్పుడు మిక్స్లో వేయకుండా కారం పొడి ఇక్కడ చూసుకుందామని చెప్పి స్పైసీ అవుతుందా నార్మల్ అవుతుందా అని ఇందులో వేసాను అనమాట. సో ఇదంతా మొత్తం చాలా మగ్గాలన్నమాట. కొంచెం బాగా మగ్గిన తర్వాత పచ్చివాసన అనేది పోయిన తర్వాత ధనియాల పౌడర్ కొంచెం వేసుకోవాలి. అది వేసుకొని కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. సో అలా కలుపుతూ ఉంటేనే మాడిపోకుండా ఉంటుందన్నమాట. అండ్ సో ముందుగానే పాలకూర నేను కడిగి పెట్టుకున్నాను అనమాట పక్కకి. సో అది మొత్తం దాంట్లో వేసి కొంచెం అది మగ్గిన తర్వాత వేసాక లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. సో తర్వాత వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే సీరియస్లీ చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ కొంచెం నోటికి అప్పుడప్పుడు చప్పచప్పగా ఏదన్నా అనిపిస్తే మాత్రం స్పైసీ తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ నేను మా హస్బెండ్కి పె అడిగాను ఎలా ఉందని, చాలా బాగుందని చెప్పాడు. సో నేను తిన్నాను, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. And thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.